Welcome to V one news Telangana. Bodhan M L A మాజీ మంత్రి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలు సాలూరా మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో హనుమాన్ ఆలయం వద్ద ఈ వేడుకలు జరిగాయి. సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పూజారులతో ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలు, నాయకులు కలిసి మానసిక ఉల్లాసంతో జన్మదిన వేడుకలు జరిపారు. ప్రజల పట్ల ఎప్పుడూ సహృదయంతో ఉంటూ పేదల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ఎమ్మెల్యేను రైతు బాంధవుడు అంటూ నాయకులు ప్రశంసలతో ముంచెత్తారు. అనంతరం ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించి గ్రామస్తులకు భోజనం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మందర్న రవి, పిఎసిఎస్ చైర్మన్ అల్లె జనార్దన్, సీనియర్ నాయకులు అల్లె రమేష్, కాజాపూర్ అశోక్, శ్రీనివాసరావు, సొక్కం రవి, ఇల్తపు రమేష్, మైదపు నాగరాజు, డిస్కో సాయిలు, శివకాంత్ పటేల్, బుద్ధ లక్ష్మణ్, ఆలయ కమిటీ చైర్మన్ అల్లె శంకర్, శివాలయం కమిటీ చైర్మన్ లక్ష్మణ్, సాలూర క్యాంప్ రమేష్, స్వామిగౌడ్, హనుమంత్, బాలకృష్ణారెడ్డి, శ్రీనివాస్, బ్రహ్మారెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అది పట్టుకోయే.
కార్యక్రమం మొదలైంది. కావున అందరూ కూడా భక్తులు తొందరగా వచ్చి ప్రసాదాన్ని స్వీకరించగలరని. ఎవరైతే భోజనం చేసిన ప్లేట్లు ఉంటాయో అవి ట్రాలీలో వేయాలని మనం చెప్తున్నాము. చిన్న వాళ్ళు భక్తులందరూ కూడా చిన్న ప్లేట్లన్నీ ఆ ట్రాలీలో వేయాలని మనం చెప్తున్నాము. చిన్న ప్లేట్లని మొత్తం ట్రాలీలో వేయాలి.
ప్రియతమ నాయకులు, రైతు బాంధవులు, అహర్నిశలు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన బోధన శాసనసభ్యులైనటువంటి పెద్దలు శ్రీ సుదర్శ సుదర్శన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సాలూరా మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మొదటగా ఈరోజు మరి ఊన్సా గ్రామంలో కూడా మరి కేక్ కట్ చేసుకొని తర్వాత సాలూరా ఈరోజు శ్రావణ శనివారం రోజున మరి సాలూరా హనుమాన్ మందిరం వద్ద మరి మొదటగా వారి పేరు మీద పూజ అర్చన కార్యక్రమాలతోటి మొదలుకొని మరి బర్త్డే కేక్ కట్ చేసి దాని తర్వాత పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే పెద్దలు సుదర్శన్ రెడ్డి బోధన నియోజకవర్గమే కాకుండా యావత్ నిజామాబాద్ జిల్లా రైతాంగం కోసము, అలాగే బోధన నియోజకవర్గం అభివృద్ధి కోసము ఎల్లవేళలా పాటుపడుతూ మరి తన యొక్క ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాలు గడిచి డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వారు ఎల్లవేళలా ఇలాగే ఆయుర ఆరోగ్యాలతోటి ఎల్ల వేళలా మరి ప్రజలకు నిత్యం అందులో అందుబాటులో ఉండి సేవ చేయాలని సంకల్పిస్తూ ఈరోజు ఆ ఆంజనేయ స్వామిని మన మనస్ఫూర్తిగా అందరూ మొక్కి ఈరోజు వారు వారు ఎల్లవేళ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు అంతా నాయకులంతా కలిసి పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. Sudarshan Reddy long live, Sudarshan Reddy long live.
మంత్రివర్యులు మరి సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సాలూరా మండల కేంద్రంలో సాలూరా గ్రామంలో ఏదైతే కార్యకర్తలు అందరు కలిసి మరి ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఎన్నో సేవలు చేసిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వ్యవసాయానికి అందించాడు కాబట్టి తనను మరి ఇంకా సేవలు అందించి మంచి పదవులు పొంది మాకు ఇంకా గ్రామస్తులకు కానీ రైతులకు కానీ ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ ఈరోజు తన జన్మదిన సందర్భంగా సాలూరా గ్రామంలో ఆ హనుమాన్ మందిర్ వద్ద పూజలు చేయడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమము, కేక్ కటింగు, అదేవిధంగా బోధనలో మన రక్తదాన శిబిరం, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే తన నిత్యం ప్రజల్లో ఉండి డెవలప్మెంట్ కోసం ఎంతో ఎంతో కృషి చేసిన మనిషి. కావున తను ఇంకో మంత్రి పదవి వచ్చి మా ఏదైతే నియోజకవర్గంకు ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ మనకు మా మండల తరఫున గ్రామం తరఫున ప్రత్యేకించి జన్మదిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపడం జరుగుతుంది. కావున ఆయనకు ఈరోజు సాలూరా గ్రామం తరఫున ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు. Long live, long live, long live, long live.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.